సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. మనం నార్మల్ గా ప్రదక్షిణలు చేసే విధానం ఒక రకంగా ఉంటే, కొంతమంది మొక్కుకొని దాని ప్రకారంగా చేస్తూ ఉంటారు. కొంతమంది 108 అని చెప్పి ఇలా రకరకాలుగా ప్రదక్షిణలు చేసే విధానం ఉంటుంది. అయితే ఒక్కొక్క భగవంతుడికి ప్రదక్షిణ చేసే విధానం కూడా ఒక్కొక్క రకంగా ఉంటుందని చెప్పి మనం కొన్ని సందర్భాల్లో వింటుంటాము. ముఖ్యంగా శివుడి విషయానికి వస్తే శివుడికి ప్రదక్షిణలు చేసే విధానం అంతా కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని చెప్పి మనం మాట్లాడుకుంటాము. అసలు శివుడి దగ్గర ప్రదక్షిణలు ఏ రకంగా చేయాలి? అయితే 108 ప్రదక్షిణలు చేయాలి అనుకునే వాళ్ళు ఎన్ని ప్రదక్షిణలు చేస్తే 108 ప్రదక్షిణలతో సమానంగా ఉండే అవకాశం ఉంటుంది? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibatla శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శివుడికి ప్రదక్షిణ చేసే విధానము మిగతా దేవుళ్ళకు ప్రదక్షిణ చేసే విధానం కన్నా కూడా కొంచెం వేరే విధంగా ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ ప్రదక్షిణ చేసే విధానం ఏ రకంగా ఉండాలి? కొంతమంది 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నిజంగా 108 ప్రదక్షిణలు చేయాలి అనుకునేవారు ఖచ్చితంగా 108 చేయాల్సిందేనా? అంటే మొక్కుకోవడం ఇలాంటిది ఏం లేదు అని అంటే గనక 108 ప్రదక్షిణలతో సమానమయ్యే విధానం ఏదైనా ఉందా తెలియజేయండి.
కేవలం 108 ప్రదక్షిణాలు కాదమ్మా, అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను అందించేటువంటి శివాలయ ప్రదక్షిణ అంటూ ఒకటి ఉంటుంది.
ఏంటండి అది?
చాలామందికి తెలియదు ఇది. ఇప్పుడు సాధారణంగా ప్రదక్షిణ ఏ దేవుడికి వెళ్ళినా కానీ కనీసము 3 సార్లైనా ప్రదక్షిణ చేస్తాం.
అవునండి.
ఈ 3 సార్లు అనేటువంటిది దేనికి సంకేతం అంటే, ఒకటి, ఈ ఒక ప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలితం ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తికి వెళుతుంది.
అవునా?
ఒక ప్రదక్షిణ చేసినటువంటిది ఆ పుణ్య ఫలితం మనకు దక్కుతుంది. ఆ ఇంకొక ప్రదక్షిణ చేసినటువంటి ఫలం ఏదైతే ఉంటుందో ఆ ఫలము ఆ యొక్క క్షేత్రానికి బలం చేకూరుతుంది.
ఓకే.
ఈ 3 ప్రదక్షిణలు చేయడం వల్ల వచ్చేటువంటిది. ఇది ప్రతి దేవాలయానికి సంబంధించి మనం ఏ వ్యక్తివైనా వెళ్ళినా ప్రతి భక్తుడు కూడా ముమ్మార్లు కానీ, 9 కానీ, 41 కానీ, 54 కానీ, 108 ప్రదక్షిణలు చేస్తుంటారు.
చేస్తూ
అయితే ఏ దేవుడికి సంబంధించినటువంటి దేవాలయానికి ప్రదక్షిణ ఎలా ఉన్నప్పటికీ ప్రత్యేకించి ఈశ్వరునికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ ఒకటి ఉంది.
ఏంటండి అది?
వీక్షించేటువంటి, ఎందుకనంటే నాలో జ్ఞానాన్ని సంపాదించుకున్న తరువాత అటువంటి జ్ఞానాన్ని కరెక్ట్ చేసుకునే అవకాశం కలిగిన తర్వాత మాత్రమే ఇది కరెక్ట్ అని. ఇప్పుడు మనిషికి కొంత జ్ఞానం ఉంటుంది, మనకు తెలిసింది కరెక్టా కాదా అని రూఢీ చేసుకున్న తర్వాత ప్రజాబాహుళ్యానికి తీసుకెళ్ళాలి అనే సంకల్పం నాది.
అవును.
ఈ మధ్యనే ఈశ్వరానుగ్రహం వల్ల ఒక శివాలయానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ మామూలుగా దర్శనం చేసుకుంటుంటే ఒక వ్యక్తి ఈ క్లాక్ వైజ్గా యాంటీ క్లాక్ వైజ్గా ప్రదక్షిణంగా అప్రదక్షిణంగా తిరుగుతున్నాడు. ఏంటంటే మీరు అప్రదక్షిణంగా తిరుగుతున్నారు అని అన్నాను. అంటే కాదు, నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పి అంత ప్రదక్షిణ చేసుకున్న తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత చేసిన తర్వాత ప్రదక్షిణ శివాలయంలో ఇలా చేయాలి అని చెప్పి చెప్పాడు. అయితే మీరు చేస్తున్నటువంటి ప్రదక్షిణ మీకు అంటే అది చండీశ్వర ప్రదక్షిణ అండి. నాకు దీని గురించి కొంత జ్ఞానం వచ్చినా దీన్ని పూర్తిగా నేను తెలుసుకోలేకపోయాను అని అంటే, అవునా చండీశ్వర ప్రదక్షిణ నాకు తెలియదండి, శివాలయ ప్రదక్షిణ ఇలా చేయాలని చెప్పి మా గురువుగారు అన్నారు.
అవగాహన ఉంది.
మొట్టమొదలు మీ నోటి నుంచి వింటున్నాను ఈ చండీశ్వర ప్రదక్షిణ అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నేను ఆ ప్రదక్షిణ యొక్క మహత్యం అక్కడంతా చెప్పడం జరిగింది. చాలా ఆశ్చర్యపోయాడు. శివుడికి ఇలా చేయాలని చెప్పారు కానీ ఈ విధమైనటువంటి నామము ఉన్నది దీనికి అని తెలిసి చేసినా తెలియక చేసినా అనంతమైన పుణ్యఫలితం. కాబట్టి వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా ఇప్పుడు ఈ చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది చెప్పబోతున్నాను. శివాలయానికి వెళ్ళినప్పుడల్లా ఈ ప్రదక్షిణని 1కి 2 సార్లు మీరు ఈ వీడియోని చూడండి. మొదటిసారే అర్థం కావాలని లేదు, కానీ ఆ వీడియో చూసిన తర్వాత 2-3 సార్లు చూస్తే కానీ వింటే కానీ మీకు ఆ ప్రదక్షిణ అనేటువంటిది అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు అర్థం కాలేదని చెప్పి మీరు ఏమైనా కింద కామెంట్ రూపంలో కనుక పెట్టినట్లయితే దీన్ని ఒక బోర్డు రూపంగా నేను మీకు తరువాత వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా iDream యాజమాన్యం మేము సహకరిస్తాం. తప్పకుండా మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు ఓవరాల్గా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఓవరాల్గా చేసేటువంటి దాన్ని మీరు విని ఆచరించే ప్రయత్నం చేయండి. ఇంకేదైనా సందేహాలుంటే కామెంట్ రూపంలో మాకు ఒక చిత్రపటం ద్వారా మాకు తెలియచేయండి అని పెట్టండి. తప్పకుండా ఈ పౌర్ణమి తర్వాత దీనికి మళ్ళీ మరి ఒక చక్కటి వీడియో దీని గురించి కూడా చేయడం జరుగుతుంది. ఇక ఎలాంటి ప్రదక్షిణ అంటే ముందుగా ఈశ్వరుడికి నందికి మధ్య మనము ఎప్పుడు కూడా ఉండకూడదు.
వెళ్ళకూడదు.
ఏ దేవాలయంలో కూడా ఆ ప్రధాన శిష్యుడు ఉంటాడు. విష్ణువైతే గరుత్మంతుడు వాహనం, ఈశ్వరుడికి నంది, అమ్మవారికి సింహము, ఆంజనేయుడికి ఒంటె.
వాహనం.
ఇలా ఈ వాహనానికి మధ్యన ఎవ్వరు కూడా, అందున ఈశ్వరుడికి నందికి మధ్య వేరే వ్యక్తిని ఇష్టపడరు.
నంది.
నందీశ్వరుడు ముఖ్యంగా.
కాబట్టి ఎప్పుడు కూడా శివాలయంలో శివుడికి నందికి మధ్య మనం ప్రదక్షిణ చేయకూడదు.
ఓకే.
ఇది. ఇక ప్రదక్షిణ ఎలా చేయాలి అనంటే ప్రతి శివాలయానికి పానపట్టం ఉంటుంది, తర్వాత సోమసూత్రం అని ఉంటుంది. ఆ సోమసూత్రం ద్వారా అభిషేకం చేసిన తర్వాత బయటికి వెళ్ళే ప్రదేశం ఉంటుంది కదా, నీరు అభిషేకం చేసిన నీరు, అక్కడ చండీశ్వరుడు అనేటువంటి ఉంటాడు. అంటే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత కింద పడ్డ వస్తువులు అన్నిటికీ కూడాను అధికారి అతను. కాబట్టి ఆ శివాలయంలో ఏ పదార్థము కూడా మనం ఇంటికి తీసుకొని వెళ్ళకూడదు, అతనికి సంబంధించినటువంటిది. అందుకనే శివాలయం దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత బయటికి వచ్చి స్వామి దగ్గర చిటికలు వేయాలి. అంటే ఏంటి, నేనేం తీసుకుపోవట్లేదు అయ్యా చండీశ్వర, నేను ఉత్తగానే ఉత్తి చేతులతో ఇంటికి వెళ్తున్నాను, నువ్వు అనుమతిస్తే ఆ ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్తాను, కొబ్బరి ముక్కు అరటిపండు ఇస్తారు కదా పూజారి, ఆ విధంగా ఆ చండీశ్వరునికి నమస్కారం చేసుకొని చెప్పుకొని వెళ్ళాలి. చండీశ్వర ప్రదక్షిణ అంటే ఖచ్చితంగా శివాలయంలో ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం లేని చోట, ధ్వజస్తంభం అంటూ శివాలయం లేదనుకోండి, నంది దగ్గర, ఆ ధ్వజస్తంభం దగ్గర మొట్టమొదటిగా శివుడు ఎదురుగా ఉంటాడు. ధ్వజస్తంభం కానీ నంది కానీ ఉంటుంది. కాబట్టి ఆ నందిగుండ మనం క్లాక్ వైజ్గా ఇలా క్లాక్ వైజ్గా ఆ పానపట్టం దగ్గర ఉన్నటువంటి చండీశ్వరుని దగ్గరికి రావాలి. వచ్చి చండీశ్వరుని దాటకూడదు. మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర ఉంచి ఆ ధ్వజస్తంభాన్ని దాటి మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి.
రివర్స్లో
మళ్ళీ చండీశ్వరుని అటువైపు దాటకూడదు.
దాటకూడదు.
మళ్ళీ చండీశ్వరుని నుంచి వెనక్కి వచ్చి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
అలా ఎన్ని ప్రదక్షిణలు చేయాలి గురుగారు
అలా ఒక్కటి చేస్తే 108 శివాలయ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం దక్కుతుంది.
శివుడితో? ఆహా.
అట్లా 11 సార్లు ప్రదక్షిణ చేయండి, 27 ప్రదక్షిణలు చేయండి, 54 ప్రదక్షిణలు చేయండి, 108 ప్రదక్షిణలు చేస్తే 108 ఇంటూ 108, అసలు ఆ యొక్క ప్రదక్షిణ పుణ్య ఫలితము చెప్పనలవని కానటువంటిది. కాబట్టి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడు కూడా చండీశ్వరుణ్ణి దాటకూడదు, కనీసం సోమసూత్రాన్ని కూడా దాటకూడదు. చండీశ్వరుడు లేడండి, విగ్రహం లేదండి అని అంటారా? సోమసూత్రం దాటు అనక అభిషేకం చేసిన తర్వాత నీళ్లు పోతుంటాయి కదా, ఆ దాన్ని దాటకూడదు.
నీళ్లు పోతుంది. అవునండి.
అక్కడ చండీశ్వరుడు ఉంటాడు. మనకు గుర్తు కోసం చండీశ్వరుని విగ్రహం పెడతారు. అంటే మళ్ళీ చెప్తున్నాను, ధ్వజస్తంభం కానీ లేదా నంది దగ్గర, ధ్వజస్తంభం ఉంటే ధ్వజస్తంభం దగ్గర, ధ్వజస్తంభం శివాలయంలో లేకపోతే నంది దగ్గర ప్రారంభించి, నంది వెనకాల నంది దగ్గర ప్రారంభించి ఇలా మనకు కుడివైపున వెళ్తే యాంటీ క్లాక్ వైజ్, మనం ఎదురుగా శివునికి ఎదురుగా నిలబడితే మనకు ఎడం వైపు వస్తుంది. కాబట్టి ఈ విధంగా చక్కగా వెళ్ళి చండీశ్వరుని దగ్గరికి వెళ్ళాలి. ఆ యొక్క సోమసూత్రం అనగా అభిషేకం పోయే నీరు ఉంటుంది కదా, అది దాటకుండా మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వచ్చి మళ్ళీ ఆ అభిషేకం పోయే నీరు ఆ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడి దాకా వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
వెనక్కి వచ్చి. ఓకే.
అలా చేస్తే ఒక ప్రదక్షిణ is equal to 108. ఆ చండీశ్వర ప్రదక్షిణ అంటే పరమేశ్వరునికి పరమ ఇష్టమట. ఆ ప్రదక్షిణ చేస్తే, శివాలయ ప్రదక్షిణ చేస్తే ఇది ఫలితం. ఇది తెలియక ఓ తెగ చుట్టేసేస్తుంటారు.
తిరిగేస్తారు. అవునండి.
ప్రదక్షిణ అనేటువంటిది అట్లా చేయకూడదు శివాలయంలో. ఈ విధంగా ప్రదక్షిణ చేసినటువంటి మానవుడు శివుడి యొక్క అనుగ్రహానికి ధన్యుడవుతాడు. కాబట్టి ఓ నా ఈ వీక్షించేటువంటి iDream ప్రేక్షకులారా, ఈశ్వరానుగ్రహాన్ని ఇంత సులభంగా పొందడం కోసం చేసే ప్రదక్షిణ మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి.
సులువుగా.
ఆ విధంగా ఒక దీక్షగా 41 రోజుల పాటు నేను చెప్పిన విధంగా చండీశ్వర ప్రదక్షిణ చేయండి. మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ 41 రోజుల్లో అచిరకాలంలో నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
గురుగారు, చాలా మంది వ్యక్తిగతంగా ఆరోగ్య సమస్యలే అయి ఉండొచ్చు, లేదంటే కుటుంబ పరంగా ఆర్థిక సమస్యలే అయి ఉండొచ్చు, రకరకాల సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళని చూస్తూ ఉంటాము. అయితే అటువంటి వారు ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా పరమ పవిత్రమైన రోజు. ఆ రోజు కనుక ఇటువంటి వారు ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే కనుక దాని నుంచి విముక్తి పొందే అవకాశం ఉంటుందంటారు. వాటి గురించి తెలియజేయండి.
కార్తీక పౌర్ణమి ఈ ఉన్నటువంటి అన్ని మాసాలలోకెల్లా ఆవై కామ అంటే ఆషాఢము, వైశాఖము, కార్తీకము, మార్గశిరము మరియు మాఘమాసము, ఈ 5 మాసములు అత్యంత పుణ్యప్రదములుగా చెప్పబడి ఉంది. ఇందున ఈ ఆవైకామాలలో అనగా ఈ 5 మాసాలలో వచ్చే ఏకాదశులకి చాలా ప్రత్యేకమైనటువంటి పుణ్యం. ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి, కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి, అంటే విష్ణువు నిద్రపోయే రోజు, విష్ణువు మేల్కొనే రోజు ఈ చెప్పబడినటువంటి మాసంలోనే వస్తాయమ్మా.
అవునండి.
ప్రత్యేకించి ప్రతి పౌర్ణమికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి ఉంటుంది. అంటే ప్రత్యేకమైనటువంటి పుణ్య ఫలితం ఆ పౌర్ణమి రోజున ఆచరించే విధానం. ఎందుకు పౌర్ణమి రోజున మనం ఈ యొక్క ప్రధానంగా మనం ఆచరిస్తామంటే, ఈ తెలుగు రాష్ట్రాలలో, కన్నడలో, కర్ణాటక రాష్ట్రాల్లో, ముఖ్యంగా తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో, మహారాష్ట్ర కొన్ని ప్రాంతాలలో చంద్రుని గమనాన్ని యొక్క అనుసరించి మన ముహూర్తాలు కానీ ఉంటాయి. అందుకనే ప్రతి ఒక్క శుభలేఖలో స్వస్తి శ్రీ చాంద్రమాన అనేటువంటిది వస్తుంది.
అవునండి.
అంటే చంద్రుని యొక్క గమనం అనుసరించి చంద్రుడు ఎప్పుడైతే నిండుగా ఉంటాడో ఆ రోజున పర్వదినముగా భావిస్తూ ఆ రోజున విశేషమైనటువంటి కొన్ని కార్యక్రమాలు కనుక చేపట్టినట్లయితే మానవుడి యొక్క మనస్సు, మనఃకారకుడు చంద్రుడు కాబట్టి అట్టి మనస్సు ఏదైతే కోరుకుంటుందో ఆ కోరుకున్న దాన్ని ఆ చంద్రుడు సంపూర్ణంగా ఉన్న రోజున మనకు అనుగ్రహిస్తాడు.
ఓకే.
అందుకనే చంద్రుడికి ఏంటంటే షోడశ కళలు అని అంటారు. అంటే అమ్మవారు కూడా షోడశ కళలతో భాసిల్లుతుంది అని చెప్పి మనకు చెప్పబడుతుంది. కాబట్టి ఈ షోడశ కళాపూర్ణమైనటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే వాళ్ళ యొక్క కామ్యకర్మలనగా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకోవడం కోసం వ్రతాలు కానీ, పూజలు కానీ, హోమాలు కానీ చేస్తారో ఆ దేవతానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
కోరిక.
ఎందుకంటే చంద్రకళలు సంపూర్ణంగా ఉండేటువంటి రోజు ఆ రోజున.
ఓకే.